దేవుడు ఎప్పుడు గుర్తొస్తాడు అంటే ఒక చిన్న కథ. ఒక స్వామీజీ తన భక్తులతో ఈ విధంగా చెప్తున్నాడు. ఒక పదంతస్తుల బిల్డింగ్ కన్స్ట్రక్షన్ నడుస్తుంది. పైనున్న సూపర్వైజర్ కింద ఉన్న కూలీతో మాట్లాడాలనుకుంటాడు. అతడు పైకి చూడాలన్న ఉద్దేశంతో కిందికి ఒక 10 రూపాయల నోటును విసురుతాడు. ఆ కూలీ 10 రూపాయల నోటు తీసుకొని జేబులో పెట్టుకుంటాడు, కానీ పైకి చూడడు. ఈసారి అతను 100 రూపాయల నోటుని వేస్తాడు. అది కూడా కూలీ తీసుకుని జేబులో పెట్టుకుంటాడు, కానీ పైకి చూడడు. ఈసారి ఆ సూపర్వైజర్ చిన్న రాయిని కిందికి విసురుతాడు. అది ఆ కూలీ నెత్తి మీద పడుతుంది. వెంటనే కూలీ పైకి చూస్తాడు. దీన్ని బట్టి మీకు ఏమి అర్థమైందని స్వామీజీ భక్తులను అడుగుతాడు. వాళ్ళు తమకు ఏమీ అర్థం కాలేదంటారు. అప్పుడు స్వామీజీ ఇలా చెప్తాడు, దేవుడు మనకు శుభాలు చేస్తాడు, కానీ వాటిని మనం గుర్తించం. ఎప్పుడైతే కష్టం వస్తుందో అప్పుడే మనం దేవుణ్ణి గుర్తిస్తాం. అదే నిజమైన భక్తులు కష్టంలో ఉన్నా సుఖంలో ఉన్నా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. కష్టం సుఖం ప్రతి మనిషికి రాత్రి పగలులాగా వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎలాంటి పరిస్థితులనైనా భగవంతుణ్ణి పూజించేవారే నిజమైన భక్తులు. కానీ చాలామంది కష్టాలున్నప్పుడు భగవంతుని పూజిస్తూ ఉంటారు, కానీ సుఖాలున్నప్పుడు ఆ భగవంతుని మర్చిపోతారు అని చెప్తాడు స్వామీజీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.